ఇటీవలి వర్షాలకు జలాశయాలోకి నీరు భారీగా చేరడం వల్ల ఆయకట్టుకు నీరు అందుతుందని, తాగునీటి కష్టాలు తీరుతాయని ప్రజలు సంతోషిస్తుంటే కడప జిల్లా సర్వరాయసాగర్ జలాశయం దిగువన ఉన్న ఓ గ్రామంలో కంటి మీద కునుకు లేకుండా జీవిస్తున్నారు. ప్రాజెక్టు కట్టకు పది చోట్ల లీకేజీలు ఉండటంతో పంటలు పండక, తాగునీరు రాక గ్రామమంతటా ఊటల్లోకి నీరు చేరి గగ్గోలు పెడుతున్నారు.
గాలేరు నగరి సుజల స్రవంతి పథకంలో భాగంగా కడప జిల్లా వీరపునాయునిపల్లె మండలంలో సర్వరాయసాగర్ జలాశయం నిర్మించారు. మూడు పాయింట్ సున్నా ఆరు టీఎంసీల సామర్థ్యంతో ఇరవై ఐదు వేల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించే లక్ష్యంతో నిర్మాణం చేపట్టారు. అధికారులు, గుత్తేదారుల నిర్లక్ష్యం వల్ల పనులు పూర్తి కాలేదు. చేసిన పనులు నాసిరకంగా ఉన్నాయనే విమర్శలున్నాయి. చాలా చోట్ల రివిట్మెంట్ వేయలేదు. దీనికి తోడు మూడేళ్లుగా వామికొండ రిజర్వాయర్ నుంచి జలాశయంలోకి నీరు వదలడంతో లీకేజీలు మొదలయ్యాయి. నాసిరకంగా నిర్మించిన కట్టకు పది చోట్ల లీకేజీలు వస్తున్నాయి. ప్రస్తుతం సర్వరాయ సాగర్లో ఒక టీఎంసీ నీటి నిల్వ ఉండడంతో సమీప గ్రామాల్లో ఎక్కడ పడితే అక్కడ నీటి ఊటలు వెలుస్తున్నాయి. పొలాలన్నీ ఊటలతో నిండిపోయి రైతులు నష్టపోతున్నారు. మూడేళ్ల నుంచి పంటలు దెబ్బతింటున్నా అధికారులు పట్టించుకోవట్లేదని రైతులు వాపోతున్నారు.
అసలు మూడు సంవత్సరాలు ఎటువంటి పంట లేదు సార్. నిమ్మ చెట్లు అయితే కాపుకే రావడం లేదు. సీపేజ్లే మామూలుగా ఉంటుంది, మేము చూస్తాంలే పోయేట్టుగా అని చెప్పినారు. ఇప్పటికే ఇవి ఇంకిపోలేదు, ఇంకా ఎక్కువ ఉన్నాయి. కానీ మాకున్న పొలం ఏం అసలు పండించుకోవడానికే లేదు సార్. పట్టా భూములు ఏం దీన్ని బతకాలి సార్, ఏం ఉద్యోగాలు కూడా లేవు. మాకు ఇంత వాటర్ కూడా అవసరం లేదు సార్. నీళ్ళు వదులుతానే ఉన్నారు. ఎమ్మెల్యే దగ్గరికి పోతే ఎగతాళిగా నేను వడ్లు ఇచ్చుతా చల్లుకోపోండి, చచ్చిపోతే పంట నష్టం వచ్చి కట్టిస్తా అని ఎమ్మెల్యే చెప్తున్నాడు.
నా ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి. ఊట పారి తోటల కాడ వంకర ఎక్కడ చూసినా జంపులు విరిగి పాములు అయితే ఇండ్లలో సార్ ఇప్పుడు చూపించారు సార్, మీరే చూచురు. పాములు గోడలమ్మడి పాములు ఎక్కుతున్నాయి. ఏం పంటేసినా పెట్టినా మొలచలేదు సార్, మొలుచాది మట్టి చచ్చిపోతుంది, మొలుచాది చచ్చిపోతుంది.
రైతుల కోసం కట్టింటే ఒక ఎకరాకైనా నీళ్లు ఇచ్చారా? డ్యామ్ సరిగా ఉందా? లేదు. పొలంలో ఊటెక్కినాయా లేదా? డ్యామ్ కింద డ్యామ్ కింద ఊరు ఊటెక్కిందా లేదా? అవి ఎవరికీ కనిపించలేదు. కలెక్టర్కు చెప్పినా పలకడం లేదు, సిఈ వచ్చినాడు, డిఈ అందరూ వచ్చినా కూడా ఏమి దానికి రెస్పాన్స్ లేకుండా. అయినా తొందర ఏమైంది, డ్యామ్కు నీళ్లు ఎందుకు ఇచ్చినారయ్యా? డ్యామ్లో నీళ్లు లేకుండా చేయరు, ఈ ఊరినైనా లేకుండా చేయండి. రెండే రెండు కావాలి మాకంతే. డ్యామ్కు పొలాన్ని తీసుకొని ఈ పొద్దు పదహైదు లక్షల యాభై భూములను ఇందుకూరు గ్రామ ప్రజలు ఇచ్చినా గానీ ఇందుకూరు గ్రామ ప్రజలకు నీళ్లు లేదు, తాగునీటికి ఉపయోగం లేదు, రైతులకు ఉపయోగం. దేనికోసం కట్టినారు?
జలాశయం కుడి ఎడమ కాల్వల పనులు పూర్తి కాలేదు. కాల్వలు లేనప్పుడు, ఆయకట్టుకు నీరు అందించలేనప్పుడు డ్యాంలో నీరు ఎందుకు నిల్వ చేస్తున్నారని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. జలాశయం నిర్మాణానికి ఇందుకూరు రైతులు భూములిచ్చారు. ఇప్పుడు వారికే ఈ నీరు శాపంగా మారింది. ప్రస్తుతం నూట యాభై ఇళ్లున్న గ్రామంలో వెయ్యి మంది వరకు జనాభా ఉన్నారు. లీకేజీలు, ఊటలతో గ్రామాల్లోకి వస్తున్న నీరు పునాదుల్లోకి చేరి ఎక్కడ ఇళ్లు కూలుతాయోనని ప్రజలు ఆందోళన చెందుతున్నారు. విష పురుగులు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారుల నుంచి కనీసం స్పందనే లేకపోవడంతో ఈ నెలలో జిల్లాకొస్తున్న ముఖ్యమంత్రి జగన్ను కలిసేందుకు గ్రామస్తులు సిద్ధమవుతున్నారు.
చిన్న చెట్లు వచ్చేసి ఊట ఎక్కువ పొలంలోకి నీళ్ళన్నీ వస్తున్నాయి. దానివల్ల మాకు అయితే పంట రావడం లేదు. ఈ గవర్నమెంట్ ఆదుకుంటుంది అనుకుంటే మూడు సంవత్సరాల నుంచి అది వస్తాం ఇది వస్తాం అని పెండింగ్ పెడతాను అట్నే అనుకుంటున్నారు. మూడేళ్ళ నుంచి అధికారులు లేకపోతే కనుక అది పంపించాం ఇది పంపించాం నష్టపరిహారం ఇస్తా అంటున్నారు. నష్టపరిహారం ఇవ్వలేదు.
లీక్ అయ్యి మా కొంపలకి నీళ్ళు వస్తున్నాయి, గుణాలలో కూడా నీళ్ళు ఉన్నాయి, బాత్రూంలో నీళ్ళు నిండినాయి ఫుల్గా. మా పరిస్థితి ఏంది? మా కొంపలు కూలిపోతాయి. మాకు ఏదో ఒకటి మార్గం చూపించాలి మీరు. పాములు తేళ్ళు ఏం అసలు ఈగలు అయితే ఇంకా పండుకొనిలే.
ఏదో ఇండ్లు ఇంటి వెనకలనే నీళ్లు ఊట ఆడుతుంది సార్. పోవడానికి కానీ దావ కనీసం లేవు. ఇప్పటివరకు ఎవరు స్పందించలేదు. మా పరిస్థితి ఈ విధంగానే ఉంది.
మొత్తం అన్ని మిద్దెలు గిద్దెలు ఎప్పుడు కూలిపోతాయో భయంగా ఉన్నది. ఇళ్లలో పడుకోకుండా బయటికి చలికి మంచాలు బయట వేసుకొని బయట పండుకున్నాం సార్. పక్కన ఈ పక్క ఇల్లు ఇచ్చి అది వేయించి మేము దాని పక్కన ఎన్నో సార్ స్థలాలు ఇచ్చి వాడు వేసుకుంటాం సార్. అర్ధరాత్రి ఎప్పుడు కొట్టుకొని పోతామో, ఇది డ్యామ్ ఎప్పుడు దిగుతుందో మాకే తెలియకుండా సార్.
భూమి ల్యాండ్ ఆక్షన్ చేసిన కింద డబ్బులు అట్లా రాలే. ఈ పొద్దు అదే భూమి పది లక్షలు అయితే దొరకడం లే. మా పిల్లల బతుకులు మా బతుకులు పరిస్థితి ఘోరంగా ఉంది.
ఇది కమలాపురం నియోజకవర్గంలోని సర్వరాయ సాగర్ జలాశయం దుస్థితి. అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం కారణంగానే ఈ పరిస్థితి దాపురించింది అనేటువంటి అభిప్రాయాలు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికార యంత్రాంగం స్పందించి ఈ ప్రాంతానికి నష్టపరిహారము లేకుంటే ఈ గ్రామాన్ని వేరే చోటుకు తరలించి వారికి పరిహారం ఇచ్చే విధంగా చేయాలనేటువంటి అభిప్రాయం ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల్లో వ్యక్తమవుతోంది. కెమెరామెన్ జగదీష్తో మురళి, ఈటీవీ న్యూస్, కడప.